అనడానికి ఏం లేదు, పాపం వాళ్ళ చేతిలో కూడా లేదు.
హ్మ్. అదేలెండి. అంటే ఈ ఓవరాల్‌గా 10 ఏళ్ళు 10 ఏళ్ల నుంచి అంటే 10 ఏళ్ల నుంచి ఒక స్ట్రక్చర్ మెయింటైన్ చేయలేకపోవడం.
నిబంధనలు వీళ్ళ కోసం మార్చలేరు కదా. కార్పొరేషన్ మున్సిపాలిటీలో చేసి ఉండాల్సింది వాళ్ళు నిర్లక్ష్యంగా ఉన్నారు, దెబ్బ.
చేసి ఉండాల్సింది. ఎక్కడికక్కడ సాక్రిఫైస్ అనడం. నిజంగా చిరంజీవి గారు ప్రచారం చేస్తారా? ఒకవేళ చేస్తే అది ప్లస్ అవుతదా?
మరి చేస్తే ఈ పాటికే చేయాలి కదా, ఇంక చేస్తున్నట్లేరు.
హ్మ్.
ఆయన ఇబ్బంది పెట్టినట్టున్నారు మీరు చేయండి చేయండి అని. కానీ చిరంజీవి నేను అనుకోవడం పవన్ కళ్యాణ్ అడుగుండడు, నాగబాబు కూడా అడుగుండడు, చిరంజీవి గారు కూడా ఇంట్రెస్ట్ ఉండదు.
హ్మ్. హుహు. హ్మ్.
కానీ ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ గారు పేపర్లో రాస్తే వస్తారని చేసి ఉంటారు ఒత్తిడి చేయడం కోసం.
హ్మ్. హ్మ్.
వస్తే చేస్తే తప్పేం లేదు కూడా.
హ్మ్. అంటే వాళ్ళిద్దరూ ఎళ్లారని చెప్పి వాళ్ళకి సపోర్ట్ చేసి ఒక వీడియో పెట్టారని చెప్పి వీళ్ళు అనేసుకున్నారా? వచ్చేస్తారేమో అని. సీఎం రమేష్, పంచకర్ల రమేష్.
అంటే ఒక రకంగా ప్రెషర్ చేయడం చిరంజీవిని, ఎందుకు చేయవు నువ్వు అని చెప్పేసి.
హ్మ్. హ్మ్.
ఆయన వస్తే కనుక రావచ్చు, ఆయన ఇబ్బంది ఎక్కువ అనుకుంటే రావాలి.
హ్మ్.
లేదు వాళ్ళ ఫ్యాన్స్, నాకు కూడా ఫ్యాన్సే కదా, నన్ను ఏమి ఇబ్బంది పెట్టర్లే, ఎందుకంటే ఎట్లాగో నేను సపోర్ట్ చేశాను కాబట్టి మా తమ్ముడికి అని చెప్పి వదిలితే వదిలేసేయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫీల్డ్లోకి ఆయన రావడం అంటే డిఫరెంట్, అంటే తన ఫార్ములాను వదిలేసుకున్నట్టు.
హ్మ్.
అప్పుడు నెక్స్ట్ ట్రిప్ గ్యారంటీ ఖచ్చితంగా మిగతా వాళ్ళు కూడా ప్రెషర్ బిగిన్ అవుతుంది, మిగతా రాజకీయం అంతా బిగిన్ అవుతుంది.
హ్మ్. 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 ఫైనల్‌గా నిజంగా గెలవడం కోసమేనా పిఠాపురం మీద అంత ఓవర్ కాన్సంట్రేషన్ అనాలేమో? అందరిని దింపితే నిజంగా చిరంజీవి గారు వస్తే ఓకే. లేదు ఆయన కూడా అక్కడికే దింపుతున్నారు. లేదంటే మెజారిటీ కోసమా?
ఖచ్చితంగా గెలవడం కోసమే ప్లానింగ్ ఉంటుంది. ఆ పైన భారీ మెజార్టీ రావాలని కోరుకుంటారు. ముందు గెలుపు తర్వాత మెజార్టీ కదా బేసిక్గా.
హ్మ్. హ్మ్.
ఇంకోటి ఏంటంటే క్రిందటిసారి దెబ్బతిని ఉన్నారు కాబట్టి ఆ దెబ్బతిన్న
హ్మ్.